నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బ్రహ్మశ్రీ ఇటికిరాల సుబ్రహ్మణ్య శర్మ గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, ఇప్పుడు మనకి నరదిష్టి నరఘోష తగిలిందని మనం ఎలా గుర్తించాలి? అలానే వాటి నుండి నివారణకి ఏమైనా ఉంటుందా గురుగారు? పరిహారం చెప్తారా?
తప్పకుండా అమ్మ. ప్రస్తుత కాలంలో నరదిష్టి తగలని మనిషి ఉండడు.
అదే.
కారణం ఏంటి తెలుసా మీకు? పూర్వకాలంలో లేదు, ప్రతి వ్యక్తి ప్రతి వ్యక్తిని డీప్గా పట్టించేసుకుంటున్నాడు.
అవును.
అంటే ఎవడైనా ఎదుగుతున్నాడు అంటే కనుక ముందర వాడిని, ఇప్పుడు వీడు ఏదో మామూలుగా కారు మీద వెళ్తున్నా సరే పక్కవాడు బండి మీద వెళ్తున్నాడు అనుకోండి, మొన్నటిదాకా సైకిల్ మీద వెళ్ళేవాడు రా వీడు, అప్పుడే బండి కొనేసాడు రా అంటే నడుచుకుంటే వెళ్ళేవాడు కారు ఎక్కినా సరే వాడిని వాడు చూసుకోవటం లేదు, పక్కవాడి మీద దృష్టి.
అవును. అవును.
పక్కవాడు బిల్డింగ్ కట్టుకున్నా ఓ
మన వాళ్ళే కూడా అనేసుకుంటున్నారు.
బాగా సొంత ఇంట్లో వాళ్ళు కూడా, సొంత ఇంట్లో బంధువులు కూడా ఏదైనా వ్యాపారం పెట్టాడు అనుకోండి, ఓపెనింగ్కో దేనికో పిలిచారు, మీ ఎంత వ్యాపారం పెట్టేశాడు, ఈ నెలకి ఇన్ని లక్షలు వచ్చేస్తాయన్నమాట, ఇన్ని కోట్లు వచ్చేస్తాయన్నమాట, సంవత్సరంలో ఇది అయిపోతుందన్నమాట, ఇలాగనమాట.
సొంత వాళ్ళు. అవును. అవును. ఓకే.
వాడు అప్పు చేసి పెట్టాడా, ఏం చేసాడు వీడికి అవసరం లేదు, తల తాకట్టు పెట్టాడా అనవసరం లేదు.
లేదు.
ఎంతసేపు పక్కవాడు వంద రూపాయలు సంపాదిస్తే చాలు వీడికి, వీడి కోటి రూపాయలు సంపాదించినా సరే పక్కవాడు ఎదిగిపోతుంటే బాధ వచ్చేస్తుంటుంది వీడికి.
అవును. అదే.
అంటే కలియుగ కలియుగం ప్రభావం అది. సో ఆ కారణం చేత ఏంటంటే ప్రస్తుత కాలంలో ఖచ్చితంగా నరదిష్టి బాగా ఎక్కువగా ఉంటుంది, ఏడుపు బాగా కొట్టేస్తుంది.
అదే.
అయితే ఇక్కడ మనం ఒకటి అర్థం చేసుకోవాలి, మీరు అడిగినట్టుగా, మీరు ప్రశ్నలు అడిగినట్టుగా నరదిష్టి తగిలింది అని మనకు ఎలా తెలుస్తుంది? అంతే కదా, రోజు డైలీ నిత్య కుర్చీల్లో మనం ఏమో పట్టించుకో ఇరవై నాలుగు గంటలు, ఇది జనరల్గా మన పని మనం చేసుకుంటూ పోతుంటాం.
అవును. అవును.
అది నరదిష్టి ఉందా లేదా, తగిలిందా లేదా, దాని సిమ్టమ్స్ ఏంటి అని మనకు ఎలా తెలుస్తుంది అంటే కనుక దాని లక్షణాలు ఎలా ఉంటాయి అంటే, మనం అన్నీ బాగానే ఉన్నాయి, మనకి ఏ ఇబ్బందులు లేవు, అయినా కూడా ఇంట్లో హ్యాపీనెస్ ఉండటం లేదు, మనశ్శాంతి ఉండటం లేదు, మనం విపరీతంగా కష్టపడుతున్నాం కానీ కెరీర్లో గ్రోత్ రావటం లేదు, ఇంట్లో అందరికీ ఒకరి మీద ఒకరికి ప్రేమ ఉంది, భర్త అంటే భార్యకి ఇష్టం, భార్య అంటే భర్తకి ఇష్టం, పిల్లలు ఇష్టం, పెద్దవాళ్ళు ఒకరికొకరికి అందరికీ ఒకరికి ప్రేమలు ఉన్నాయి, కానీ ఇద్దరు అస్తమాను దెబ్బలాడేసుకుంటున్నారు, ప్రతి చిన్న విషయానికి గొడవ పడిపోతున్నారు, మనశ్శాంతి ఉండడం లేదు, ఇంట్లో హ్యాపీనెస్ ఉండడం లేదు.
అదే. అవును. అవును. ఉండట్లేదు.
అది కూడా దానివల్ల కారణం, నరదిష్టి వల్ల.
ఓకే.
నరఘోష నరఘోష తగిలింది అంటే ఇలాంటి లక్షణాలన్నీ ఉంటాయి ఇంట్లో. ఇంట్లో హ్యాపీనెస్ లేకపోవడం, ఆందోళన కింద ఉండడం, చికాకు కింద ఉండడం, ఇంట్లో ఉండాలనిపించకపోవడం, ముఖ్యంగా బయట పోతే బాగుండరా బాబు, ఇంటికి వచ్చినప్పటి నుంచి ఇంట్లో మనశ్శాంతి లేకపోవడం, అస్తమాటు దెబ్బలాడుకుంటూ ఉండడం, అలాగే రాత్రులు నిద్ర పట్టకపోవడం, పీడకలాలు విపరీతంగా వచ్చేస్తూ ఉండడం, ఏ తర్వాత ఏంటంటే డబ్బు ఎక్కువ నిలబడకపోవడం.
ఓకే. ఓకే. అవునవును. ఓకే.
ముఖ్యంగా డబ్బులు సంపాదిస్తాడు, వ్యసనాలు ఏమి ఉండవు ఏమి ఉండవు, కానీ ఎంత సంపాదించినా నిలబడదు డబ్బు, ఏదో ఒక దుబారాగా ఖర్చు అయిపోతూ ఉంటుంది, ఇలా అయిపోతుండడం.
ఓకే. అవును. అదే.
వీటన్నిటికన్నా చాలా ముఖ్యమైనటువంటిది మొహంలో కాంతి తగ్గిపోవడం. చూడండి, ఒక్కొక్కరు ఏటో ఎలా పాడైపోయి ఉంటుంటారు, ఒక్కొక్కరు వీక్ అయిపోతూ ఉంటాడు, కాంతి తగ్గిపోతూ ఉన్నా దిష్టి ఎక్కువగా తగిలితే జరుగుతుంటుంది.
ఓకే. అవును. ఓకే.
రెండోది అస్తమాటు రోగాలు రావడం, జ్వరాలు, తలకాయ నొప్పులు వచ్చేస్తుంటాయి చూసారా, అస్తమాటు తలకాయ నొప్పి, లేకపోతే నీరసం, అస్తమాటు నీరసం వచ్చేస్తూ ఉంటుంది.
అవును. ఆ! ఓకే. ఆ!
డాక్టర్ దగ్గరికి వెళ్ళి అన్నీ బాగానే ఉన్నారా అని పోయి చెప్పు పంపుతుంటాడు.
ఆ!
నీరసం, నిస్సత్తువ వచ్చేస్తూ ఉంటుంది అస్తమాటు.
ఆ!
ఏంటి అస్తమాటు నీరసం వస్తుందంటూ ఉంటారు, ఎనర్జీ ఉంటూ ఉండదు, వీక్గా కనపడుతూ ఉంటారు.
హ్మ్.
వీటన్నిటికీ కారణం, ఇలాంటి లక్షణాలన్నిటికీ కారణం నరదిష్టి.
ఆ! హ్మ్.
ఇక వ్యాపారాల్లోకి వచ్చామనుకోండి, వ్యాపారాల్లో ఇంకా ఎక్కువ ఉంటుంది నరదిష్టి. ఎందుకంటే ప్రతి కస్టమరు వస్తాడు, వాడికి వాడే ఏమో బోళ్ళు వ్యాపారం చేసేస్తున్నాడు, బోళ్ళు డబ్బులు వచ్చే, ఇంత లాభం వచ్చేస్తుంది, ఎంతసేపు దృష్టి అంతా వాడికి వ్యాపారం మీదే ఉంటుంది.
ఓకే. ఆ! హ్మ్. హ్మ్.
అందుకని వ్యాపారాలకు బాగా ఎక్కువ ఉంటుంది నరదిష్టి.
అదే.
అయితే అక్కడ కూడా ఏంటంటే బాగా సాగే వ్యాపారాలు తగ్గిపోతూ ఉండడం, కస్టమర్లు ఇక్కడ దాకా వచ్చి పక్క దగ్గర పోతూ పోతుండడం, ఇలాగేంటంటే ఎక్కువ కొనవలసిన తక్కువ కొంటూ ఉండడం, ఇలాంటివి ఏమైనా జరుగుతూ ఉన్నా కూడా ఈ లక్షణాలన్నీ కూడా నరదిష్టికి సంబంధించినటువంటి సంకేతాలు మనం అర్థం చేసుకోవడానికి.
హ్మ్. హ్మ్. అదే. ఆ! హ్మ్. హ్మ్. ఓకే. ఆ! అవును.
బట్ వీటి నుంచి బయటపడడానికి విరుగుడు మార్గాలు ఏమిటి అంటే కనుక రెండు రకాల మార్గాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
పూర్వం నుంచి మనకి ఋషులు చెప్పినటువంటిది ఏమిటంటే కనుక ఇలాంటి నరదిష్టి పోవడానికి నరఘోష యంత్రాలు, నరదిష్టి యంత్రాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
అయితే వీటిల్లో కూడా ఏదో మార్కెట్లోనూ పూజా కొట్టులోనూ కనపడేటటువంటి యంత్రాలు పట్టుకొచ్చేసి పెట్టేస్తే ఉపయోగం ఏం లేదు.
ఆహా! ఆ! హ్మ్.
కొంతమంది ఏదో ఏనుగు కన్ను అని, లేకపోతే ఏదో రాక్షసుడి బొమ్మని రకరకాలన్నీ పెడుతూ ఉంటారు.
హ్మ్.
అవి ఏదో మన సెంటిమెంట్స్ అంతే, ప్రమాణం ఏం కాదు.
ఓకే.
అది ఎవడో తయారు చేసి పెట్టాడు, నువ్వు కొనుక్కున్నావు, వ్యాపారం అంతే తప్ప దానివల్ల ప్రమాణం ఏం లేదు.
హ్మ్. హ్మ్. అంతే. ఓకే.
ప్రమాణం ఏమిటంటే కనుక దీనికి యంత్రం ఉంది, దీనికి ఒక యంత్రం అంటే ప పంచలోహాల యంత్రం ఉండి దానికి బీజాక్షరాలతోటి దానికి సంబంధించిన నరఘోష మంత్రాలన్నీ కూడా లిఖించి దానికి బ్రాహ్మణుల చేత జపం చేయించి తర్పణాలు చేయించి అధివాసాలు ఉంటాయి, పంచాధివాసాలు.
హ్మ్. హ్మ్. ఓకే. ఆహా! హ్మ్. హ్మ్.
ఒకరోజు పాలలో, ఒకరోజు నీళ్ళలో, ఒకరోజు పుష్పంలో, ధాన్యంలో, ఒకరోజు శయ్యాధివాసం, ఇలాగా చేసి పంచామృత స్నానం చేసి దానికి సంప్రోక్షణ చేస్తారనమాట.
హ్మ్.
సో అప్పుడు యంత్రానికి నరదృష్టిని పోగొట్టేటటువంటి శక్తి వస్తుంది ఆ యంత్రంలోకి.
ఓకే. హ్మ్. ఓకే.
ఆ యంత్రాన్ని ఫోటో కట్టించి కానీ లేకపోతే మామూలుగా కానీ మనం వ్యాపార సంస్థల్లో పెట్టుకున్నా, ఇంట్లో పెట్టుకున్నా, లేకపోతే ఇంటి బయట గుమ్మం దగ్గర పెట్టుకున్నా అది విపరీతంగా పనిచేసి ఆ నరదిష్టి ప్రభావం ఇంటి మీద, మన మీద, వ్యాపారాల మీద పడకుండా చేస్తుంది, కాసేస్తుంది అనమాట.
ఆ! హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. ఆ! ఆహా! ఆ!
ఇంకా ఘోరంగా ఉంటుంటాయి, పాడు చేసేద్దాం అనుకునే వాళ్ళు.
ఆ! ఓకే.
నరదిష్టితో ఉంటే పోతే పర్వాలేదు, ఏడిస్తే పర్వాలేదు.
ఆ! అవును.
కొంతమంది శత్రువులుగా తయారవుతారు. ఈ వ్యాపారం ఎలాగైనా పాడు చేసేయాలి, వీడిని ఎలాగైనా నాశనం చేసేయాలి, లేకపోతే వీడి మీద చెడగా ప్రచారం చేసేయాలి, లేకపోతే మనం మనం ఏదో మన పని చేసుకుంటూ పోతాం, గాసిప్స్ క్రియేట్ చేసేయాలి, లేకపోతే లేనిపోయినటువంటివి అంటకట్టేయాలి వీళ్ళకి అని కొంతమంది ప్రయత్నం చేస్తూ ఉంటారు.
ఓకే. ఆ! అదే. హ్మ్. అదే. హ్మ్. అవును.
అలాంటి శత్రువులు వాళ్ళని అంతర్గత శత్రువులు అంటారు. వాడు ఎలా ఉంటాడు?
ఆ!
పైకి మనతో ఫ్రెండ్షిప్గా మాట్లాడతాడు, మన మీద అభిమానం కురిపించేస్తాడు.
ఆ! అవును.
పక్కెళ్ళి వాడు అలాంటోడు, వీడు అలాంటోడు, అలాంటి పని చేశాడు, ఎలాంటి పని చేశాడు అని పక్క వాడికి చెప్తుంటాడు, పుకార్లు పుట్టిస్తుంటాడు.
హ్మ్. అవును.
లేనిపోని పుకార్లు పుట్టించేసి మన మీద గాసిప్స్ క్రియేట్ చేసేస్తూ ఉంటాడు.
అవును.
సో దీన్ని అంతర్గత శత్రువులు అంటారు.
ఓకే.
ఇలాంటి శత్రువులు పోగొట్టడానికి శూలిని దుర్గా అని యంత్రం ఉంటుంది.
ఆ! ఓకే.
సో ఈ రకంగా నరదిష్టికి నరఘోష యంత్రం, ఇంకా తీవ్రంగా మనకు శత్రువులు ఉన్నారు పాడు చేసే వాళ్ళు ఉంటే శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది.
ఆ! ఓకే. హ్మ్. ఓకే.
ఇలాంటి యంత్రాలకి మనం చక్కగా బ్రాహ్మణుల చేత, మాలాంటి వాళ్ళ చేత జపాలు చేయించుకుని చేసుకుంటే నూటికి నూరు శాతం మనకు ఆ ప్రభావం ఉండదు, అది తగలదు.
హ్మ్. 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 ఓకే.
ఇంకా మనం హ్యాపీగా స్పీడ్గా పికప్ అవుతాం, హ్యాపీగా ఈ చెప్పిన లక్షణాలన్నీ క్లియర్ అయిపోతాయి దాంతో.
హ్మ్. అదే. ఓకే.
ఇది ప్రధానంగా శాస్త్ర ప్రమాణంగా చెప్పింది.
ఆ! ఆ!
అబ్బే అవన్నీ కాదండి, మాంత్రం మేము సింపుల్గా చేసుకునే remedies ఏమైనా ఉన్నాయా అండి అంటే కనుక కొన్ని పరిహారాలు ఉన్నాయి మనకి జనరల్గా చూసేవే, అందరికీ చాలా శాతం తెలుసు ఇవన్నీ కూడాను.
హ్మ్. హ్మ్. ఓకే. ఆ! హ్మ్.
ఏమిటంటే కనుక అన్నిటికన్నా ముఖ్యమైనది నిమ్మకాయ.
ఓకే.
సాధారణంగా నిమ్మకాయని దిష్టి పోగొట్టడానికి పెద్దగా ఉపయోగపడుతుంది.
అదే. అవును.
నిమ్మకాయ ఒకటి, ఎండు మిరపకాయ ఒకటి, వీటిని ఎండు మిరపకాయలు నిమ్మకాయలు పూసలుగా గుచ్చి వేసుకోవడం ఒకటి.
హ్మ్. హ్మ్. ఆ!
అలాగే ప్రధానంగా ఉప్పు నీళ్ళని కాస్త అమావాస్య రోజు చల్లడం ఒకటి.
ఓకే. హ్మ్.
అలాగే మనకి కొబ్బరికాయని దిష్టి తీసి నాలుగు కూడల్లో కొట్టేయడం, లేకపోతే కనుక గుమ్మడికాయని ముఖ్యంగా అన్నిటికన్నా బాగా ప్రభావంగా పనిచేసేది నరదిష్టికి గుమ్మడికాయ, బూడిద గుమ్మడికాయ ఖచ్చితంగా చాలా బాగా పనిచేస్తుంది అది.
హ్మ్. ఓకే. ఆ! గుమ్మడి గుమ్మడికాయ. ఆ! ఓకే.
ఆ బూడిద గుమ్మడికాయని ఉట్టికి కట్టి పెట్టుకుంటే మనకి తెలిసిపోతుంది రిజల్ట్.
ఆ! ఓహో!
చూడండి, అది ఒక్కోసారి సడన్గా కూలిపోతుంది, ఒక్క రాత్రిలో కూలిపోతుంది.
ఓకే. ఆ!
ఒకే రాత్రిలో పొద్దునకి లేచేసరికి అప్పటిదాకా బాగుండేది వీక్ అయిపోయి రసం కారిపోతుంది.
ఆ! హ్మ్.
అంటే ఏదో దిష్టి అది తీసేసుకుంటుంది అనమాట.
ఓకే.
సో వెంటనే మళ్ళీ మనం మంచి కొత్త గుమ్మడికాయ పెట్టుకోవాలి.
కొత్తది పెట్టాలి.
ఈ రంగా బూడిద గుమ్మడికాయ బాగా తొందరగా తీసుకుంటుంది.
ఆ!
ఇంకొకటి స్ఫటిక, స్ఫటిక చాలా బాగా పనిచేస్తుంది నరదిష్టికి, నరకోశకి.
ఓకే గురుగారు. ఆ!
దాన్ని కూడా గుమ్మానికి కట్టడం, అది కూడా చాలా బాగా పనిచేస్తుంది.
ఓకే. ఆ! ఓకే. పనిచేస్తుంది.
ఇంకా మనకు ఉండేటటువంటి ఈ నరఘోష పోవడానికి లేదా ఇలాంటివి పోవడానికి కూడా కొంచెం ఉప్పు నీళ్ళలో స్నానం చేయడం, అది కూడా అమావాస్య రోజు చేయడం చాలా విశేషం.
హ్మ్. ఓకే. ఆ! ఓహో!
అయితే ఇక్కడ ఉప్పు నీళ్ళు అనేసరికి ఈ మధ్యకాలంలో ఏంటంటే ఇలాంటి ఇలాంటి సిటీలో ఉన్నటువంటి వాళ్ళు ఏం చేస్తున్నారంటే సముద్రం దగ్గరగా ఉండదు, అందుకని ఏం చెప్తున్నారంటే ఈ మధ్య అలాంటి వాళ్ళందరూ కూడా బకెట్లో ఉప్పు వేసేసుకుని ఆ నీళ్ళతో స్నానం చేయమని చెప్తున్నారు.
అవును. హ్మ్. ఆ! అవును.
అయితే దీని అసలు విషయం ఏంటంటే సముద్ర స్నానం చేయమని.
ఓకే.
సముద్రం దగ్గరికి వెళ్ళి స్నానం చేస్తే అలాంటి ప్రభావాలు బాగా పోతాయి.
అవును. హ్మ్.
అందులో అమావాస్య రోజు చేయడం చాలా విశేషము అని చేయాలన్నమాట.
ఓకే. ఆ! ఓకే. చేయాలి.
అస్తమాటు చేస్తూ ఉంటే నెలకు ఒకసారి అలా చేస్తూ ఉంటే, అందుకని సముద్ర స్నానం కూడా చేస్తూ ఉండాలి అప్పుడప్పుడు అడపాదడప.
హ్మ్. ఓకే. ఆ!
అలా చేస్తే కూడా ఈ మనకు ఉండేటటువంటి నెగిటివ్ ఎనర్జీ కానీ నరదిష్టి కానీ చాలా శాతం పోతాయి.
ఆ! ఓకే. హ్మ్.
అందులో చూడండి, మీకు చిన్నపిల్లలకు కూడా కొంతమంది వెక్కిరిస్తూ ఉంటారు, ఈ నరదిష్టి ఏంటి అవేంటి ఇవేంటి అని.
ఓకే. హ్మ్. అవును. హ్మ్.
సింపుల్ ఎగ్జాంపుల్, ఎవరికి వాళ్ళే పరీక్ష చేసుకోండి.
హ్మ్. హ్మ్.
ఇంట్లో చిన్నపిల్లలకి ఆపకుండా ఏడిచేస్తూ ఉంటారు వాళ్ళు, ఆపకుండా బాగా పేచి పెట్టేస్తూ ఉంటారు.
అవును. హ్మ్.
వాళ్ళకి దిష్టి తీసి చూడండి, మీరు బయటికి తీసుకెళ్ళి నూనె గుడ్డ ఉంటుంది, నూనె గుడ్డ అంటే గుడ్డని నూనెలో ముంచి కాల్చి తిప్పాలన్నమాట.
అవును. హ్మ్. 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 హ్మ్.
దాని నుంచి టప్ప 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 మండుతూ కా కారుతుంది, అంటే అంత దిష్టి తగిలినట్టు అనమాట.
ఓకే. ఆ!
తీసేయండి, నార్మల్ అయిపోతుంటారు వాళ్ళు.
ఓకే. ఆ!
నువ్వు వందకి తొంభై శాతం నార్మల్ అయిపోతారు.
ఓహ్!
ఇంకా బాగా ఎవరైనా ఎత్తుంటే ఏదో తావీజులు అనేది కొడుతుంటాం, కానీ నైంటీ పర్సెంట్ ఇమీడియట్లీ రిజల్ట్ వస్తుంటుంది అది.
అవునవును. ఓకే.
సో అలా నమ్మవలసిందే.
అవును.
నమ్మను అనడానికి లేవు, ఎందుకంటే ఇవి మన మనకి మనం అనుభవించే ప్రత్యక్షమైన నిదర్శనాలు.
అవును. కొన్ని అదే కళ్ళుప్పుతో తీస్తాము. లేతే చీపిరితో తీస్తాము.
ఎస్, అది ఉంది ఆచారం.
ఆ! ఇట్లా. అవును.
కళ్ళుప్పును శుభ్రంగా దిగదూర్చేసి ఎడమకి కుడికి పాడేయడం.
ఆ! అవును. హ్మ్. అవును.
భూ మామూలు గుమ్మడికాయను కూడా, పండు గుమ్మడికాయను కూడా ఎడమ కుడికి మూడు సార్లు దిగదూర్చి పాడేయడం.
హ్మ్. అవును. తీస్తారు. కీర్తి ఆ! హ్మ్.
చీపురి కూడా చాలా చోట్ల ఆనవాయితీ ఉంది, అది అరుదు.
అవును. హ్మ్. ఆ!
చీపురు కూడా దిగదూర్చడం, ఇవన్నీ కూడా మనకి దిష్టి పోవడానికి చాలా బాగా పనిచేస్తాయి.
తీస్తారు. ఆ! పని చేస్తాయి.
ఇంకొకటి మామూలుగా కుంకుమ నీళ్ళు, అలాగే దీపం పెట్టి దాంతో కూడా మనకి కొంచెం నార్త్ ఇండియాలో చూస్తాం ఈ ఈ ఆచారాన్ని.
హ్మ్. హ్మ్. ఆ! ఓకే. అవును. అవును.
ఆ రకంగా కూడా దిష్టి తీయడం అనమాట.
దిష్టి తీస్తారు.
ఇలాంటివన్నీ కూడా నరదిష్టి పోవడానికి తాత్కాలికమైనటువంటి ఉపశమనాలు.
హ్మ్. ఓకే. ఉపశమనాలు.
మళ్ళీ చెప్తున్నాను, ఇవేంటంటే అప్పటికప్పుడు ఆ రోజుకి ఆ రోజు, ఆ వారానికి ఆ వారానికి పనిచేస్తాయి.
హ్మ్. అదే. హ్మ్.
కానీ శాశ్వతమైనటువంటివి నేను ఇందాక చెప్పినటువంటి యంత్రాలు శాశ్వతంగా మనకు పనిచేస్తాయి.
ఓకే. యంత్రాలు. హ్మ్. ఓకే.
అస్తమాటు మనం ఏం గమనించుకుంటాం, అస్తమాటు ఏం చేసుకుంటాం?
అవును. వాటిని అంటే తీసుకొనొచ్చి అంటే బీరువాలో పెట్టుకోవాలా గురుగారు? లేకపోతే దేవుడి దగ్గర పెట్టుకోవాలా? ఎక్కడ?
కాదమ్మా, రెండు రెండు రకాలు.
ఆ! యంత్రాలు.
ఒకటి, ఇంటి బయట గుమ్మం దగ్గర మీకు సేఫ్, తడిచిపోదు, పాడవో, ఎవరు పీకు పట్టుకుపోరు, పర్వాలేదు బాగానే ఉంటుంది అనుకుంటే కనుక గుమ్మం దగ్గర పెట్టుకోవడం చాలా ఫస్ట్ ప్రిఫరెన్స్, కనపడేలాగనమాట.
ఆ! ఆ! ఓకే. ఆ! అంటే బయట కనపడేలాగా. ఓకే. ఆ!
ఈ వ్యాపారం దగ్గరైనా సరే పర్వాలేదు.
ఆ! హ్మ్.
లేదు దానికి సరైనటువంటి ప్రొటెక్షన్ ఉండదు అనుకున్నట్లయితే మన ఇంట్లో దేవతా మందిరంలోనైనా పెట్టుకోవచ్చు చక్కగా, దానికి ఇబ్బంది ఏమీ లేదు.
హ్మ్. హ్మ్. ఆ! ఓకే.
ఇంట్లో ఎక్కడైనా అది ఉండొచ్చు.
ఓకే. ఓకే.
వ్యాపారాల్లో కూడా దేవుడి సెల్ఫ్లు ఉంటాయి చూసారా, దేవుడి సెల్ఫ్ దగ్గరైనా పెట్టుకోవచ్చు ఆ యంత్రాన్ని.
ఆ! అవును. ఓకే గురుగారు.
ఇంకొకటి ఉన్నాయి దీనికి తావీజులు ఉంటాయి.
ఆ! అవును.
నరదిష్టి యంత్రాన్నే లిక్కించేసి దాన్ని తావీజులో పెట్టేసి దాన్ని కూడా మేము ఇస్తూ ఉంటాం.
ఆ! అవునా? అవును.
అది మెడలో వేసుకున్నా కూడా ఈ నరదిష్టిలు పోతూ ఉంటాయి.
ఓకే. పోతుంది.
ఈ మధ్యకాలంలో కరుంగుళిమాలలు చాలా ఫేమస్ అయిపోయి నరదిష్టి పోగొట్టడానికి.
హ్మ్.
అయితే నేను చెప్పగలిగేది ఏంటంటే వాటి గురించి ఎక్కువ మాట్లాడక్కర్లేదు, కానీ వేసుకోవచ్చు, తప్పు ఏమీ లేదు.
హ్మ్. ఓకే.
రెండోది రుద్రాక్ష, మగవాళ్ళు అయితే కనుక చాలా బాగా పనిచేస్తుంది.
ఓకే. హ్మ్. ఓకే.
స్ఫటికమాల బాగా పనిచేస్తుంది.
ఆ!
ఇవన్నీ కూడా మెడలో వేసుకోవడం వల్ల కూడా చాలా రకాల అలాంటి ప్రభావాలన్నీ కూడా తీసుకుంటూ ఉంటారు, తగ్గుతాయి.
తగ్గుతాయి. ఆ! అదే గురుగారు. విన్నారు కదండి, మీకు కనుక ఈ యంత్రాలు లేక తాయెత్తులు ఏమైనా కావాలి అంటే కింద గురుగారి నెంబర్ ఇస్తున్నాం కదా, గురుగారికి కాంటాక్ట్ చేసి మీరు తీసుకోవచ్చు. ఇదేనండి ఇవాళ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఎలా అనిపించిందో మాకు కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.